నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం ముద్దుకూరు గ్రామానికి చెందిన నల్లమోతు రామారావుపై ఎలుగుబంటి దాడి చేసింది. ప్రతిరోజులాగే వాకింగ్కి వెళ్లి వస్తున్న క్రమంలో చెరువుకట్టు సమీపంలో ఉన్న రైల్వే బ్రిడ్జి వద్ద నల్లమోతు రామారావుపై దాడి చేసిన ఎలుగుబంటి. గాయాల పాలైన రామారావును మెరుగైన వైద్యం కోసం విజయవాడ ఆసుపత్రికి తరలించిన కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా అటవీశాఖ అధికారులు మాట్లాడుతూ అడవి జంతువుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరికైనా అడవి జంతువులు కనిపిస్తే వెంటనే ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వాలని ప్రజలను కోరారు.
ఈరోజు మద్దుకూరు గ్రామ సమీపాన గలనటువంటి మద్దుకూరు ప్రాజెక్టు పైన ఒక మల్ ఒక వ్యక్తి అనగా నల్లమోతు రామారావు అను వ్యక్తి వాకింగ్లో భాగంగా ఈరోజు కూడా అతను ఉదయం ఐదు గంటల ప్రాంతంలో వాకింగ్ చేస్తున్న సమయంలో ఒక ఎలుగుబంటి వెనక నుండి వచ్చి అతన్ని దాడిపరచడం జరిగినది. అట్టి ప్రదేశాన్ని మేము వెళ్ళి పరిశీలించి చూడటం జరిగింది. వెంటనే దాడి చేసిన వ్యక్తిని గ్రామే గ్రామ ప్రజలు హుటాహుటిన విజయవాడకు తరలించి చికిత్స నిమిత్తం నిమిత్తం విజయవాడ తరలించడం జరిగినది. కావున ఈ విషయం గ్రామ ప్రజలందరూ అట్టి జంతువులు ఎలుగుబంటి ఎలుగుబంట్లను కానీ అడవి జంతువులను కానీ ఉన్నట్లయితే అటవీ శాఖ సిబ్బందికి సమాచారం ఇచ్చి వాటిని కూడా మనం సంరక్షించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఇట్టి విషయం గ్రామ ప్రజలందరూ గుర్తించవలసిందిగా కోరుచున్నాను. అడవి జంతువుల నుండి ప్రజలు అప్రమత్తంగా ఉండి తగు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.